Welcome back. Cherlapally railway terminal ను వర్చువల్ గా ప్రారంభించనున్నారు ప్రధాని మోదీ. నాలుగు వందల పదమూడు కోట్ల ఆధునిక హంగులతో అద్భుతమైన సదుపాయాలతో టెర్మినల్ ను నిర్మించారు. దీంతో చర్లపల్లి నుంచి రైళ్ల రాకపోకలు మొదలు కానున్నాయి. సికింద్రాబాద్, కాచిగూడ, హైదరాబాద్ రైల్వే స్టేషన్లకు ధీటుగా రైల్వే స్టేషన్ సేవలు అందించనుంది. రైల్వే టెర్మినల్ ప్రారంభం తర్వాత ఐదు రైళ్లు రాకపోకలు సాగించనున్నాయి. ప్రతిరోజు దాదాపు యాభై వేల మంది ప్రయాణం కొనసాగించనున్నారు.
Apart from that, three months imprisonment and a fine up to five hundred rupees may also
Cherlapally railway terminal ను వర్చువల్ గా ప్రారంభించనున్నారు ప్రధాని మోదీ. నాలుగు వందల పదమూడు కోట్లతో ఆధునిక హంగులతో అద్భుతమైన సదుపాయాలతో టెర్మినల్ ను నిర్మించారు. ఇక చర్లపల్లి రైల్వే నుండి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రవిచంద్ర అందిస్తారు. రవిచంద్ర, చెప్పండి.
సమయంలో ఢిల్లీలో ప్రధాని నరేంద్ర మోడీ చర్లపల్లిలోని, ఇప్పుడు మనం చర్లపల్లిలో ఉన్నాం, చర్లపల్లి రైల్వే టెర్మినల్ ని ప్రారంభిస్తారు. ఇది చాలా ఆధునిక హంగులతోటి ఏర్పాటు చేశారు. పక్కన అటు సికింద్రాబాద్ కావచ్చు, హైదరాబాద్ అదే నాంపల్లి రైల్వే స్టేషన్, కాచిగూడ రైల్వే స్టేషన్లకు ధీటుగా, అంటే ఇది ఇక్కడ నిర్మాణం చేయడానికి కూడా చాలా సౌకర్యవంతం అని చెప్పుకోవచ్చు. మరో యాభై వందేళ్ల వరకు కూడా ఇక్కడ ఇక్కడి నుంచి సేవలు చాలా అవసరం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇటు తూర్పు సిటీ నుంచి హైదరాబాద్కు ఇటు ఔటర్ రింగ్ రోడ్డు కూడా దగ్గరగా ఉంటుంది. దీంతో ఇక్కడి నుంచి ఎక్కువగా ట్రైన్లు బయలుదేరేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ట్రైన్లు ఇక్కడి నుంచే బయలుదేరేటువంటి విధంగా ఏర్పాట్లు చేశారని చెప్పుకోవచ్చు. ఇలాంటి చాలా ఆధునిక హంగులతోటి నాలుగు వందల పదమూడు కోట్లతోటి నిర్మాణం చేపట్టారు. ఆరు ఎస్కలేటర్లు ఏర్పాటు చేశారు. అంతేకాకుండా గదులు పన్నెండు మీటర్ల వెడల్పుతోటి ఒక ప్లాట్ఫామ్ నుంచి ఇంకో ప్లాట్ఫామ్ లోకి వెళ్ళటానికి ఎస్కలేటర్లతో పాటు పైన ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ కూడా ఏర్పాటు చేశారు. దాంతో చాలా మోడర్న్ గా, అంటే ఒక విధంగా చెప్పాలంటే ఎయిర్పోర్ట్ ను తలచన్నే విధంగా కూడా ఉంటుంది. అది ఇక్కడ చూస్తే ఒకసారి ఆ లుక్ కూడా చూద్దాం ఒకసారి. ఆ ఎయిర్పోర్ట్ సిస్టమ్ లో ఉంటుందని చెప్పుకోవచ్చు. అంత అద్భుతంగా ఏర్పాటు చేశారు. చాలా అద్భుతమైన ఏర్పాట్లు చేశారు. ఇక్కడ నుంచి ఆ ట్రైన్స్ వివిధ ప్రాంతాలకు కూడా వెళ్ళే విధంగా, అంతేకాకుండా ఎంఎంటిఎస్ కూడా లింక్ కూడా ఏర్పాటు చేసే విధంగా ఉందని కూడా చెప్పుకోవచ్చు. ఇక్కడ నుంచి ఆ బొల్లారం, బొల్ల చర్లపల్లి నుంచి బొల్లారానికి, చర్లపల్లి నుంచి ఫలక్నుమాకు, చర్లపల్లి నుంచి అటు లింగంపల్లికి కావచ్చు, ఇటు మేడ్చల్కి కావచ్చు, ఈ విధంగా ఎంఎంటిఎస్ సర్వీసులు కూడా ఏర్పాటు చేస్తున్నారు. దాంతో అంతేకాకుండా చాలా రైళ్లను హాల్టింగ్ కూడా, హాల్టింగ్ ఇక్కడి నుంచే హాల్ట్ అవుతాయి, ఇక్కడి నుంచే వెళ్తాయని చెప్పుకోవచ్చు. ఇక దీనికి ఆర్టీసీ కూడా అనుసంధానంగా బస్సులను కూడా ఏర్పాటు చేస్తుంది. ఆర్టీసీ కూడా అటు ఉప్పల్ నుంచి కావచ్చు, సికింద్రాబాద్ నుంచి కావచ్చు, ఇవన్నీ అటు నుంచి కూడా ఆర్టీసీ కూడా అన్ని రకాల ఏర్పాట్లు చేస్తుందని చెప్పుకోవచ్చు. దీంతో ప్లాట్ఫామ్లు ఆ ఆ ప్లాట్ఫామ్లు ఎనిమిది తొమ్మిది ప్లాట్ఫామ్లు ఏర్పాటు చేశారు. దీంతో రెండు ప్రవేశ ద్వారాలు అటు నుంచి ఇటు నుంచి ఏర్పాటు చేశారు. ఈ విధంగా బుక్ బుకింగ్ కేంద్రాలు కూడా ఆరు ఉన్నాయి. దాంతోపాటు ఇప్పటికే ఆన్లైన్ లో కూడా బుకింగ్ చేసేటువంటి సౌకర్యాలు కూడా ఉన్నాయి. కాబట్టి అన్ని రకాల హంగు హంగులతో ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇదే చర్లపల్లి నుంచి అటు తిరుపతికి కావచ్చు, ఇటు ఢిల్లీకి కావచ్చు, అంతేకాకుండా నర్సాపూర్ కావచ్చు, అటు విశాఖపట్నం, అన్ని ప్రాంతాల నుంచి ఇక్కడి నుంచే రైళ్లు ప్రారంభం అయ్యే విధంగా ఉందని చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు మనకు సికింద్రాబాద్ నుంచి కొన్ని రైళ్లు ప్రారంభం అవుతాయి, కాచిగూడ నుంచి కొన్ని రైళ్లు ప్రారంభం అవుతాయి, అంతేకాకుండా నాంపల్లి, అదే హైదరాబాద్ నుంచి కొన్ని ట్రైన్స్ ప్రారంభం అవుతాయి. ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి కూడా వెళ్తాయి. అద్భుతంగా అంటే ఇక్కడ ఉన్నట్టు ప్లేస్ సికింద్రాబాద్ కంటే ఇక్కడ ఆధునిక సౌకర్యాలు ఎక్కువగా ఉన్నాయి. ఎస్కలేటర్లు కావచ్చు, వృద్ధులకు కావచ్చు, మహిళలకు, పురుషులకు ప్రత్యేకమైన గదులు, అందులో కూడా ఏసీ గదులు ఏర్పాటు చేశారు. ఎందుకంటే బాగా ఎండాకాలంలో కూడా ఇబ్బందులు కాకుండా, ప్రయాణికులకు ఇబ్బందులు కాకుండా అన్ని రకాల సౌకర్యాలు కూడా ఏర్పాటు చేశారు. తొమ్మిది ప్లాట్ఫామ్లు అంటే ఇంచుమించు సికింద్రాబాద్కి దీనికి పెద్ద తేడా లేదని చెప్పుకోవచ్చు. ప్లాట్ఫామ్ కు వెళ్ళటానికి కూడా ఏ ఒక్కరు ఈవెన్ ఆ అంటే ఈవెన్ వికలాంగులు కూడా వెళ్ళటానికి అలాంటి సౌకర్యాలు ఉన్నాయి. మంచి ఎస్కలేటర్లు, లిఫ్ట్లు, అన్ని విధాల అన్ని సౌకర్యాలతోటి నాలుగు వందల పదమూడు కోట్లతోటి అన్ని రకాల హంగు ఆర్బా అన్ని రకాల హంగులు కల్పించారని చెప్పుకోవచ్చు. దీంతో వివిధ ప్రాంతాలకు ఎంఎంటిఎస్ ఎంఎంటిఎస్ కు వెళ్ళేట్టుగా సౌకర్యం, ఇక్కడ నుంచి లింగంపల్లికి, ఇక్కడ నుంచి ఇటు మేడ్చల్కు కావచ్చు, ఇటు ఇక్కడ నుంచి ఫలక్నుమా కావచ్చు, సికింద్రాబాద్ కు, ఈ విధంగా ఎంఎంటిఎస్ ట్రైన్స్ కూడా ఇక్కడ నుంచి వెళ్తాయని చెప్పుకోవచ్చు. అంటే ఇక్కడికి వచ్చినట్టు వాళ్ళు, ఫర్ ఎగ్జాంపుల్ నరసాపూర్ నుంచో తిరుపతి నుంచో వచ్చినట్టు వాళ్ళు ఇక్కడ నుంచి ఫలక్నుమా పోవాలన్నా, లేదంటే ఆ లింగంపల్లికి పోవాలన్నా, షేర్ లింగంపల్లి అటు హైటెక్ సిటీ ఆ ఏరియాకి పోవాలన్నా కానీ ఎంఎంటిఎస్ ఎక్కితే సరిపోతుంది అన్నట్టు. ఇది చాలా మంచి ఫ్యూచర్ లో చాలా సౌకర్యవంతంగా ఉంటుంది. ఔటర్ రింగ్ రోడ్డు కూడా దగ్గరగా ఉంటుంది, చాలా దగ్గర ఔటర్ రింగ్ రోడ్డు. దీంతో ఎవరైనా రావాలంటే కూడా ఈజీగా ట్రైన్ టైం మిస్ కాకుండా ఉంటుంది. ఈవెన్ సికింద్రాబాద్ లో ట్రాఫిక్ లో ఇరుక్కుంటా ఉన్న ఇబ్బందులు తలెత్తేటానికి అవకాశాలు ఉంటాయి. కానీ ఇక్కడ మాత్రం ఆ అలాంటి సమస్య రాదని చెప్పుకోవచ్చు. ఈ విధంగా నాలుగు వందల పదమూడు ఆ కోట్లతోటి ఏర్పాటు చేశారు. తొమ్మిది తొమ్మిది ప్లాట్ఫామ్లు ఏర్పాటు చేశారు. అందులో ఆరు ఎస్కలేటర్లు కూడా ఏర్పాటు చేశారు. ఎక్కడికి అంటే రెండింటికి మధ్యలో ఏర్పాటు చేశారు. రావటం అంటే పైకి ఎక్కడం కావచ్చు, దిగటానికి అన్ని రకాల సౌకర్యాలు ఏర్పాటు చేశారు. చాలా అద్భుతంగా మోడర్న్ ఒక ఎయిర్పోర్ట్ తరహాలో కూడా ఏర్పాటు చేశారు. దీనికి అన్ని మరీ కాసేపట్లోనే ఇక్కడికి ఆ రైల్వే శాఖ మంత్రి వైష్ణవి అశ్విని వైష్ణవ్ కూడా ఇక్కడికి వస్తారు. దీంతో ఆయనతో పాటు సీఎం రేవంత్ రెడ్డి, దాంతో పాటు దుద్దిల్ల శ్రీధర్ బాబు మంత్రులు ఈ విధంగా పాల్గొంటారు. అంతేకాకుండా కేంద్ర మంత్రులు బండి సంజయ్, కిషన్ రెడ్డి వాళ్ళు కూడా వస్తారు. ఎంపీ ఈ ప్రాంతం వచ్చేసి మల్కాజ్గిరి నియోజకవర్గంలో ఉంటుంది కాబట్టి మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ కూడా హాజరవుతారు. ఈ విధంగా అందరూ కూడా అంటే ఇటు కేంద్ర మంత్రులు, ఎంపీలు, ప్రజాప్రతినిధులు హాజరై ఢిల్లీలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ వర్చువల్ గా ప్రారంభిస్తారు. మరికొద్ది గంటల్లో అంటే పన్నెండున్నర గంటలకు ప్రారంభించేందుకు ఇప్పటికే ఏర్పాటు కూడా చేశారు.
Okay
వర్చువల్ గా ఇప్పటికే టెక్నికల్ ప్రాబ్లం రాకుండా కూడా అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు.
okay.
కొద్దిసేపట్లో ఆ జాతికి అంకితం చేసేందుకు చర్లపల్లి రైల్వే టెర్మినల్ సిద్ధంగా ఉందని చెప్పుకోవచ్చు. వరలక్ష్మి.